శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మీరు ప్రేమించే అమ్మాయి అయినా సరే, అబ్బాయి అయినా సరే, మీ అంటే తన ప్రేమను నోరు విప్పి చెప్పకపోయినా సరే తన కళ్ళతో చెప్పి ఈ ఐదు టిప్స్ ద్వారా చాలా ఈజీగా ప్రేమను తెలుస్తుంది. ఒక అమ్మాయి నిజంగా ఇష్టపడుతుందా లేదని చెప్పేసి అబ్బాయిలు ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. వాళ్ళకి అర్థం కాదు. అంటే అమ్మాయిని అడుగుదామంటే, అంటే నేనంటే ఇష్టమా లేదని అడుగుదామంటే ఆ అమ్మాయి ఒకవేళ సీరియస్ అవుతుందేమో, లేదంటే ఎవరికైనా చెప్పేస్తుందేమో అన్న భయంతో ఏంటంటే వాళ్ళు మనసులో పెట్టుకుని సైలెంట్గా ఉంటారు. అసలు డౌట్ అనేది డౌట్గానే మిగిలిపోతుంది. కొంతమంది ఏంటంటే ఎక్కువ శాతం చెప్పలేక వాళ్ళలోనే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. అమ్మాయి కానీ అబ్బాయి కానీ అంటే చాలా ఇష్టంగా ఒకరినొకరు ప్రాణంగా ఇష్టపడతారు కదా. అసలు అమ్మాయి నోరు తెరిచి చెప్పకుండా అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతుందా లేదనే విషయాన్ని అబ్బాయిలు తెలుసుకోవాలంటే ఈ రోజు నేను చెప్పబోయే ఈ ఐదు టిప్స్ ద్వారా మీకు బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఇది మీకు చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. నెంబర్ వన్, అమ్మాయి కళ్ళు. అమ్మాయి కళ్ళను చూసి అబ్బాయి అంటే అమ్మాయి నిజంగా మిమ్మల్ని ఇష్టపడుతుందా లేదా అనేటటువంటి విషయాన్ని మీరు సింపుల్గా తెలుసుకోవచ్చు. అమ్మాయి కనుక అబ్బాయి నిజంగా ఇష్టపడితే ఆ అమ్మాయి కళ్ళతోనే సగం మాట్లాడేస్తుంది. మిమ్మల్ని చూసినప్పుడు ఆటోమేటిక్గా సిగ్గుపడడం, కళ్ళతో నేల వైపుకు చూడడము, అలాగే కళ్ళు నవ్వుతూ ఉంటాయన్నమాట. చాలా సంతోషంగా ఉంటాయి. ఆ అమ్మాయి కళ్ళ వైపు చూస్తే ఇష్టమైనటువంటి అబ్బాయిని కనుక చూసినప్పుడు వాళ్ళు ఎంతో చక్కగా ఉంటుందన్నమాట, ప్రకాశవంతంగా ఉంటాయి. ఆ అమ్మాయి సిగ్గుపడేటటువంటి విధానం, నేల వైపు చూడడం, అటు ఇటు కంగారు పడకుండా చూడడం, అలాగే కళ్ళతోటి చక్కగా నవ్వుతూ ఉండడం, ఇట్లా రకరకాలుగా మనకేంటంటే కళ్ళను బట్టి అర్థం చేసుకోవచ్చు. కంగారు పడుతూ ఉంటారు కొంతమంది, భయపడుతూ భయంతో ఏంటంటే ఇష్టమైనటువంటి అబ్బాయిని చూసి కంగారు పడుతూ ఉంటారు. అలా ఎక్కువ శాతం పెదాల మీద నవ్వరు. కొంతమంది పెదాల మీద నవ్వకుండా కళ్ళ ద్వారా తెలిసిపోతుంది. ఆ కళ్ళను చూసి మీరు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అమ్మాయిలు కళ్ళు కూడా నవ్వుతూ ఉంటాయి కాబట్టి, కళ్ళుతో అంటే కళ్ళు కూడా మాట్లాడుతూ ఉంటాయి కాబట్టి ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. నోరు తెరిచి చెప్పలేకపోయినా సరే అమ్మాయి కళ్ళను చూస్తే తొంభై తొమ్మిది శాతం అర్థం చేసుకోవచ్చు అనమాట. కళ్ళలో ఒక సంతోషం మన కళ్ళ ద్వారానే తెలిసిపోతుంది. అలా ఒక అమ్మాయి మిమ్మల్ని చూసి సిగ్గుపడుతూ ఖచ్చితంగా మిమ్మల్ని ప్రేమిస్తుందని చెప్పి చాలా సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. ఇక నెంబర్ టూ వచ్చేటప్పటికి ఏంటంటే ఒక అమ్మాయి పదే పదే అంటే మీరు ఎక్కడ ఉంటారో అలాంటి చోటు తెలుసుకొని ఆ అమ్మాయి మీ దగ్గరికి వచ్చి కూర్చోవడం, అంటే దగ్గరగా కూర్చోవడం కాదు, మీరు ఉన్నటువంటి సరౌండింగ్స్లో ఎక్కువగా తిరుగుతూ ఉంటుంది. అది ఫ్రెండ్స్ రూపంలో అవ్వచ్చు, అట్లా ఏదో ఒక రూపంలో ఒక అమ్మాయి ఏదో ఒక కారణం లేకుండా, ఏమీ కారణం లేకుండా మీకోసం మీరు ఉన్న వైపునే పదే పదే వస్తూ ఉంటుంది. అంటే ఆ అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతుందని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది కొంచెం ముందుకు స్టెప్ వేసి ఆ అబ్బాయిని ఇష్టపడుతుంటే ఆ అమ్మాయిని చూడాలి అనేటటువంటి ఒక తపనతోటి ఆ అబ్బాయి ఎక్కడెక్కడికి వెళ్తున్నాడా, ఎక్కడ చదువుతున్నాడా, ఏ చదువులు అంటే అంటే ఎక్కడ చదువుతున్నాడా, ఎక్కడ కూర్చుంటున్నాడా, లేదంటే ఎవరికైనా షాపింగ్కి వెళ్తున్నాడా, లేకపోతే ఏదైనా టూర్కి వెళ్తున్నాడని చెప్పి కనుక్కోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్ని అడిగి వెళ్ళి అడగడం, ఇలా అబ్బాయి అబ్బాయిల గురించి ఎక్కువగా ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఉంటారు. కానీ ఒక అమ్మాయి మీకు ఇవ్వాల్సినటువంటి విలువ కూడా కన్నా కూడా ఎక్కువ విలువ ఇస్తుందని చెప్పి ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. మిమ్మల్ని ఎవరైనా ఇష్టపడతారో అమ్మాయి మాత్రమే ఇలా చేస్తుంది. నెంబర్ త్రీ వచ్చేటప్పటికి ఒక అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతుందని తెలుసుకోవాలి అంటే ఆ అమ్మాయి మీరు ఎంత పట్టించుకోకపోయినా సరే మీ చుట్టే తిరుగుతూ ఉంటుంది. అదే పదే పదే మెసేజ్ రూపంలో, ఫోన్స్ రూపంలో అవ్వచ్చు, మిమ్మల్ని ఎక్కువగా పొగడ్డం అవ్వచ్చు, చాలా పాత డ్రెస్ వేసుకున్నా సరే సూపర్గా ఉన్నామని చెప్పడం, ఇలా అసలు కారణం లేకుండా మిమ్మల్ని పొగడ్డం, పదే పదే ఒకసారి మీరు కాల్ చేశారా, మెసేజ్ ఇచ్చారనుకోండి గుడ్ మార్నింగ్ అని, ఒకరోజు మెసేజ్ ఇస్తే ఆ అమ్మాయి తరపు నుంచి డైలీ మీకు గుడ్ మార్నింగ్ అనే మెసేజ్లు వస్తాయి. అట్లా గుడ్ మార్నింగే కాదు, ప్రతిసారి లంచ్ చేసావా, డిన్నర్ చేసావా, టిఫిన్ చేసావా, ఏం చేస్తున్నావని చెప్పి మీ దగ్గర నుంచి రిప్లై వచ్చినా రాకపోయినా ఒక అమ్మాయి కనుక మిమ్మల్ని నిజంగా ఇష్టపడుతుంటే ఆ అమ్మాయి దగ్గర నుంచి మీరు ఒక్క మెసేజ్ ఇస్తే చాలు, ఆ అమ్మాయి దగ్గర నుంచి కొన్ని వందల వేల మెసేజ్లు వస్తూ ఉంటాయి. మీకోసం రకరకాల స్టేటస్లో మంచి మంచి స్టేటస్ డౌన్లోడ్ చేస్తూ పెడుతూ ఉంటారు. మీరు చూసేదాకా కూడా ఆ మెసేజ్ని ఎప్పుడు చూస్తారా దానికోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. మరి ఏమైనా అన్నప్పుడు అంటే ఏమైనా చేసినా కూడా పదే పదే మిమ్మల్ని కదిలిస్తూ ఉంటుంది. నిజంగా ప్రేమించే అమ్మాయి మాత్రమే మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేక పదే పదే మిమ్మల్ని వెంట పడుతూ ఉంటుంది. అదే నిజమైనటువంటి ప్రేమకి గుర్తనమాట. ఇక ఇంకొక ఒక అమ్మాయి కనుక చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసి కోప్పడుతుందంటే ఇంకొక విషయం ఏంటంటే అమ్మాయిల్లో అయితే ఆ అమ్మాయి మిమ్మల్ని నిజంగా ఇష్టపడుతుందని చెప్పి అర్థం మీరు చేసుకోవచ్చు. మీరు బ్రతిమలాడకపోయినా సరే తనే బ్రతిమలాడి పదే పదే బ్రతిమలాడి ఒక రోజు రెండు రోజులు మాట్లాడుకున్నా సరే మూడు రోజులు మాట్లాడితే ఆటోమేటిక్గా లైన్కి వచ్చేస్తుంది. సరే మరీ ఎక్కువగా గొడవ జరిగిందంటే వారం రోజులు సైలెంట్గా ఉన్నా సరే ఖచ్చితంగా ఇంకా ఎనిమిదో రోజు అయితే అమ్మాయి ఇలా కదిలిస్తే చాలు మీతో మాట్లాడుతుందనమాట, కాంప్రమైజ్ అవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. అలా ఎందుకంటే తను తగ్గుతుందంటే నా విలువ తగ్గిపోతుంది, అందరి దగ్గర నేను ఉండను, నా దగ్గర ఇలానే ఉంటుంది ఏంటని చెప్పి అనుకోదు. చిన్న పిల్లలాగా మారిపోతుంది. అసలు మీరు ఎప్పుడు కనిపిస్తారా అంటే మీ ఫొటోస్ చూసుకోవడం అంటే అదే లోకంలో తన పనులన్నీ కూడా పక్కన పెట్టేసి అబ్బాయి లోకంలో మునుగుతూ ఉంటుంది. ఆ అబ్బాయి గురించి మాట్లాడదాము, నాలుగు ఆలోచనలు పదే పదే అబ్బాయి వందల సార్లు వేల సార్లు తలుచుకోవడం, నవ్వుకోవడం, తనలో తను పిచ్చిదానిలా నవ్వడం, అదే నిజమైనటువంటి ప్రేమ అనమాట. ఇక నెంబర్ ఫైవ్ గుర్తు వచ్చేటప్పటికి ప్రతి చిన్న విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. ఒక అమ్మాయి కనుక నిజంగా ఒక అబ్బాయిని ప్రేమిస్తే తన లైఫ్లో జరిగినటువంటి ప్రతి చిన్న విషయం, పెద్ద విషయం, చెప్పుకునే విషయం ఏదైనా సరే ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకుంటుందన్నమాట. తనకంటూ ఏం సీక్రెట్ ఉంచుకోదు, సీక్రెట్ అనేది మెయింటైన్ చేయదు. ఒకవేళ ఏదైనా పొరపాటుగా చేసినా సరే అది మీకు తెలిసినటువంటి అవకాశం లేకపోయినా సరే తనంతట తానే చెప్పి తన అంటే తనంతట తానే తను దూరం పెట్టినా సరే బాధను భరించి వంద సార్లు చెప్పినా సరే, వంద సార్లు సారీ చెప్పినా సరే మీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అదే నిజంగా ప్రేమించేటటువంటి అమ్మాయి మాత్రమే అలా చేయగలదనమాట. అంటే అమ్మాయిలు కనుక మీ జీవితంలో ఉంటే అబ్బాయిలు మీరు పొరపాటును కూడా మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే నిజమైన ప్రేమ ఈ రోజుల్లో దొరకడం చాలా కష్టంగా ఉంది. ఏదైనా పొరపాటు జరిగి ఒకవేళ ఏమైనా లాంగ్ డిస్టెన్స్ వచ్చినా సరే మీరు వాళ్ళతో సారీ చెప్పైనా సరే పక్ అవన్నీ అంటే మీకు మీకున్నటువంటి ఎన్ని గొడవలున్నా సరే పక్కన పెట్టి సారీ చెప్పండి అనమాట. మీ లైఫ్లోకి తెచ్చిపెట్టుకోండి. అలా అంటే అమ్మాయిలు ప్రేమ స్వచ్ఛమైన ప్రేమ అనమాట. ఈ రోజుల్లో అలాంటి ప్రేమ దొరకడం చాలా కాబట్టి అంటే చాలా కష్టం కాబట్టి అస్సలు మీరు మిస్ చేసుకోకూడదు. చూశారు కదండి, మీరు ప్రేమించే అమ్మాయి మీపై తన ప్రేమను నోరు విప్పి చెప్పకపోయినా సరే తన కళ్ళతో చెప్పే ఐదు టిప్స్ తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.